గుణ, ఇప్పుడు నీ క్యారెక్టర్, యాటిట్యూడ్, సూపర్ ఈగో అన్నీ తెలిసిపోయింది.
తర్వాత నా గురించి ఇంకేమేమి తెలిసి పెట్టుకొని ఉన్నావు చెప్పు.
నువ్వు ఒక కోపిస్తోడివే, మెంటలోడివే, మీకు సుపీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువని తెలిసిపోయింది. అన్నిటి మీద నువ్వు ఒక సైకో అని తెలిసిపోయింది.
అవునే, అవును, నేను పిచ్చోన్నే, కోపిస్తోన్నే, సైకోనే. సైకోని తెలుసుకుని ఎందుకు నాకు ఫేస్బుక్లో ఫ్రెండ్ అయ్యావు?
నువ్వే కదా రిక్వెస్ట్ ఇచ్చింది, నువ్వే కదా హీరోయిన్ వెతికావు, ఫోన్ నెంబర్ నువ్వే అడిగావు.
నువ్వెందుకు యాక్సెప్ట్ చేశావు? నువ్వు నటించడం ఇష్టం అని చెప్పావు, నువ్వు మాట్లాడడానికి ఆశపడ్డావు కదా.
అన్ని తప్పు నేనే చేశాను. ఇప్పుడు నిన్ను ఎఫ్బీలో యాక్సెప్ట్ చేసింది తప్పు, నీ దగ్గర మాట్లాడింది తప్పు, నా ఫోన్ నెంబర్ ఇచ్చింది తప్పు, నీ షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేసింది అంతా తప్పు.
ఆహా,
అన్నిటికన్నా పెద్ద తప్పు ఏంటంటే తెలుసా, చివరిలో నిన్ను లవ్ చేసిన కదా, అదే నా లైఫ్లో చేసిన పెద్ద తప్పు.
తప్పు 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 తప్పు. అవును, నా మీద తప్పే. దీనిపైన మన ఇద్దరం కలిసి బతకలేము, శాశ్వతంగా విడిపోదాం. ఏం చెప్తావు?
అవును గుణ, శాశ్వతంగా విడిపోతాం. Good decision, thank you Guna.
కలిసి బతకలేం కదా, కానీ కలిసి సావచ్చు కదా. నిన్ను అంత త్వరగా వదలను. బతికితే ఇద్దరం కలిసే బతకాలి, లేదంటే
రే, ఏం చేస్తావురా నువ్వు?
నా వల్ల ఏం చేయమలద్దా? చూడు, నా సంగతి ఏంటో ఇప్పుడు చూపిస్తాను.
రేయ్ రేయ్ రేయ్, బండి ఆపరా, బండి ఆపరా, ఏం చేస్తున్నావురా?
నోరు మూసుకొని ఉండవే.
బండి ఆపరా, బండి ఆపరా,
కలిసి బతకలేదంటే కలిసే చావాలి.
బండి ఆపరా, రేయ్ రేయ్ రేయ్, ఆపరా, అయ్యో,
అదే యంగ్ కపుల్స్కి నిజమైన అందం. నేను ఇప్పుడు ఏం చేయబోతున్నా చూడు. ఏ నువ్వు అందంగా ఉన్నావు, నీకు ఫిగరా?
రే ఆపరా, బండి ఆపరా.
ఏయ్ చూడు, నీ అందాన్ని చీరేస్తాను చూడవే నేను. ఇంక మీద ఏ అబ్బాయి నిన్న తల ఎత్తి చూడకూడదు. ఏయ్ ఉండవే. ఏయ్ ఏయ్ ఏయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ లారా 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 లారా, అయ్యో అయ్యో, లారా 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 లారా, నన్ను చూడు లారా, ఒకసారి చూడు. అయ్యో లారా లారా లే, అయ్యో నేను చావనీను లారా.
Cut cut cut. Fantastic Guna, come on, super. లేకండి అమ్మా, గ్రేట్, కమాన్ రండి.
Thank you.
ప్రొడక్షన్ హీరో సార్ నీళ్ళు ఇవ్వండి. ఓకే, తెలుగు సినిమాకి నువ్వు పెద్ద గిఫ్ట్ రా.
ఓకే, అంతా నువ్వు ఇచ్చిన ఎంకరేజ్మెంటే మామా.
నువ్వు చాలా పెద్ద గ్రాండ్గా వస్తావు, కన్ఫర్మ్ రా. సక్సెస్ఫుల్ టీమ్కి సార్ రండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఎక్కడ ఫోటోగ్రాఫర్? ఒక స్టిల్ తీయండి.
Hi Lara, sorry for making you wait.
Hi Guna. It's okay, no problem. ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. లారా, ఈ చోటు గుర్తుందా?
ఈ ప్లేస్ మర్చిపోలేను గుణ. మన ఫస్ట్ మీటింగ్ పాయింట్ ఇదే కదా, అందుకే మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను.
గుడ్ లారా. సరే, ఎందుకని ఇక్కడ రమ్మని చెప్పావు?
మిమ్మల్ని చూసి మనసిప్పి మాట్లాడదామని అనిపించింది, అందుకని.
ఓ,
మీకు ఇంకేమైనా పని ఉంటే చెప్పండి, will catch up later.
నిన్ను చూడడం కన్నా ఏ పని నాకు అక్కర్లేదు లారా.
<laughs> Thank you Guna. Guna, మీ చిత్రం ఒక క్లైమాక్స్ అయిపోయిందా? <laughs> ఇప్పుడు నా క్లైమాక్స్ మొదలైంది.
అర్థమయ్యేలాగా చెప్పండి ముందు.
<laughs> నా ఎక్స్ హస్బెండ్ మళ్ళీ నాతో కలిసి జీవించాలని ఆశపడుతున్నాడు.
గుడ్, మంచి విషయమే కదా.
I'm in hot soup now. చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాను, అందుకని మిమ్మల్ని వెతుక్కొని వచ్చాను. నాకు డెసిషన్ కూడా తీయడం రాలేదు. Please Guna, help me with this.
Lara, బాగా ఆలోచించి చూడండి. This is your life. మీరే ఆలోచించి ఒక మంచి ముడియుగా తీసుకోవాలి.
ప్రతిరోజు ఇలా గొడవ పడుతూ తృప్తి లేకుండా అతనితో బతకడం కన్నా సంతోషంగా నెమ్మదిగా నా మనసుకు నచ్చినట్టు జీవించాలని ఆశపడుతున్నాను. అది తప్ప?
మీ మనసులో ఇంకెవరైనా?
లేరు గుణ. మీరు ఎలా సినిమా కోసం మీ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు, అదేలాగా నేను మీకు మంచి ఫ్రెండ్గా ఉండాలని ఆశపడుతున్నాను.
<laughs> ఓ,
మీతో నేను మంచి ఫ్రెండ్గా ఉంటాను.
ఎంత ఈజీగా చెప్పేశారు. Let me tell one thing Lara, why don't you give him a chance?
I can't even imagine living with him. వాడు మనిషే కాదు. He doesn't deserve.
లారా, నేనేం చెప్తున్నానో కాస్త నిదానంగా వింటారా? పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారే జరుగుతుంది. మీరు అనుకున్నట్టు divorce is not the remedy for good couples. It's very painful. అనుకుని చూడండి, ఒక్కొక్క మనిషికి first kiss, first love, marriage life, ఈ మూడింటిని అనుకొని అనుకొని సంతోషించాలి, బాధపడకూడదు. Think about it Lara.
అర్థమవుతుంది గుణ. ఏం చేసేది? I have gone through lot of pain. ఇప్పుడు మీరు చెప్పినట్లుగా మేము ఇద్దరం కలిసి జీవించాము అనుకోండి, మేము చేసే చిన్న చిన్న తప్పు కూడా మాకు పెద్దదిగా తెలుస్తుంది. అదే చెప్తారే, first impression is the best impression. అది నా జీవితంలో పెట్టి పుట్టలేదు. Please Guna, please try to understand my situation.
నాకు అర్థమవుతుంది లారా, I understand.
నా పర్సనల్ లైఫ్ గురించి వదిలే గుణ. ఇప్పుడు మీరు నేను కలిసి బతుకుతున్నామని అనుకోండి, లైఫ్ లాంగ్ ఫ్రెండ్గా బతకొచ్చా బతకూడదా?
ఇప్పుడు నువ్వు ఉండే సిచ్యువేషన్కి నాతో కలిసి జీవిస్తే ఈ సొసైటీ తప్పుగానే మాట్లాడుతుందమ్మా.
మిమ్మల్ని సైకో పిచ్చివాడని చెప్పిన ఈ సొసైటీని తీసి చెత్తలో వేయండి Guna. I don't care, but మీరు తీసుకున్న ఒక్కొక్క డెసిషన్ని క్రిస్టల్ క్లియర్గా ఉండింది కదా గుణ, నాకు అది చాలు.
లారా, ఈ ఒక్కసారి నా కోసం మీ ఎక్స్ హస్బెండ్తో సంతోషంగా జీవించండి. తర్వాత కూడా మీ హస్బెండ్ మీ మనసును అర్థం చేసుకోకుండా మిమ్మల్ని హర్ట్ చేశారంటే అప్పుడు ఈ గుణ మీకోసం జీవితం అంతా మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు నేను మన స్నేహానికి గుర్తింపుగా జీవిద్దాం, ఓకేనా? ప్లీజ్ మాట్లాడండి, కమాన్ ప్లీజ్. అయ్యో కట్ అయిపోతుంది. Please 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 please, మంచిదానే కదా, ప్లీజ్ మాట్లాడండి, ప్లీజ్ మాట్లాడండి.
హలో, చెప్పండి రాజా. ఓకే, మీట్ చేద్దాం.
ఏంటి ఓకేనా? సరే అప్పుడు నేను బయలుదేరేదా?
ఏంటి గుణ, నన్ను ఇక్కడే వదిలేసి పోదాం అనుకుంటున్నారా?
ఓకే రండి. అమ్మయ్యా, ఎలాగో వాళ్ళ భర్తతో కలిపేశాము.
Okay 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 okay
వెళ్దామా?
okay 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 okay.
మనకి స్వాతంత్రం వచ్చేసిందని మనం గొప్పలు చెప్పుకుంటున్నాం. కానీ గాంధీజీ చెప్పినట్లుగా ఎప్పుడో ఒక అమ్మాయి అర్ధరాత్రిలో ఏ ఒక ఇబ్బంది లేకుండా ఇంటికి వచ్చి చేరతారో అప్పుడే మనకి నిజమైన స్వాతంత్రం దొరికిందనే అర్థం.
ఈరోజు మన దేశంలో ఎన్నో రకాల గొడవలు, ఆడవాళ్ళ రక్షణలు కూడా ఉంది. మనసాక్షి లేని మగవాళ్ళు ఆడవాళ్ళని ఒక మత్తు వస్తువుగానే చూస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న భయంకరమైన విషయాలకు తప్పుదారిలో వచ్చిన డబ్బు, పదవి, అది కాకుండా పలుకుపాటు, ఇవే అన్నిటికీ కారణం. Facebook, Twitter, WhatsApp, YouTube information ఇచ్చే డిజిటల్ మీడియా. ఈ రోజుల్లో ఉండే డిజిటల్ మీడియా ప్రకారం మనుషుల అవసరాని కోసం కనిపెట్టినా కూడా దానివల్ల జరుగుతున్న తప్పులన్నీ మన వల్ల ఎందుకో ఇంకా ఆపలేకపోతున్నాం. ఇవన్నీ ఆపడానికి గవర్నమెంట్, పోలీస్, కోర్టు ఇవన్నీ ఉన్నా కూడా ఒకరికొకరు క్రమశిక్షణగా ఉంటేనే తప్పులు జరగకుండా ఉండడానికి చూసుకోవచ్చు. ఏ ఒక్క మనిషి భయంకరమైన విషయాలు చేస్తున్నాడో అతను మనుషుల ద్వారానే శిక్ష పడాలి. పాపానికి ఇచ్చే జీతం మరణమే.